మదిలో దుఃఖించుచుండెను. లక్ష్మణుండు వెడలను గాంచి రావణుండు వేగమే పొంచి. అమ్మా, అధైర్యంతో మాట్లాడుతున్నావు, అన్నకేమైందో అనేటువంటి బాధతో తప్పితే నన్ను కొడుకుగా చూసావు కదా తల్లి. అన్నీ వదులుకొని మనం వనాల్లోకి వచ్చి ఉంటున్నాం. నేను మీ వెంట వచ్చానని లక్ష్మణుడు అనట్లేదు. చూడండి ఎంత గొప్పవాడో. మనం అన్నీ వద్దనుకొని వచ్చాం వనాళ్ళకి, ఇప్పుడు ఆవేశం పడుతున్నావమ్మా, ఆ ఆవేశం మాను. కానీ నువ్వు అన్నావు కాబట్టి నేను అన్న కోసం పెడుతున్నాను. ఓ అడవి ప్రాంతంలో ఉండేటువంటి చెట్లు చేమలు గోదావరి తల్లి, మా వదినను కాపాడండి అమ్మా, నేను అన్నజాడలకే వెళుతున్నాను, వదిన ఒంటరిగా ఉంది రక్షించండి అని లక్ష్మణ రేఖ గీచి వెళతాడు. అది దాటి రాకుమని. అందుకే ఇప్పుడు చీమలు అది దాటాయి, సీతనన్న దాటింది కానీ లక్ష్మణ రేఖలు చీమలు దాటాయి, దానికి అంత పేరు వచ్చింది. అలా లక్ష్మణుడు పక్కకు తప్పుకోవడం, ఎవరొచ్చారు? రావణాసురుడు వచ్చారు. ఆమెను పట్టుకొని పర్ణశాలలో భవతీ భిక్షాందేహి అనుకుంటూ వెళ్తుంటే మా సార్ చూస్తున్నాడు, తొందరగా కంప్లీట్ చేయమన్నాడు. ఉందా మరి? మళ్ళీ నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. భవతీ భిక్షాందేహి అనుకుంటూ మునివేషం వేసినటువంటి ఆయన రావడం, భూమిని పెకిలించి తీసుకువెళ్తాడు. ఇక్కడ సినిమాలలో చూసినట్టుగా చూపించినట్టుగా ఆయన ఆమెను బలవంతం చేయడము, లాక్కుపోవడము ఎక్కడా చేయదు. అది చాలా నీచమైనటువంటిది. ఏ రామాయణంలో కూడా అలా రాయలేదు. ఆయన భూమిని పెకిలించి సీతాదేవిని తీసుకొని వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత శోకించి శోకించి లక్ష్మణుడు కూడా ఆమె అన్న మాటలకి కళ్ళు మాయ కప్పాయట, అంటే కనబడట్లేదట. ఏడ్చి ఏడ్చి కళ్ళు తుడుచుకొని లక్ష్మణ రేఖ గీచి వెళ్ళాడు. అది దాటకుమని వచ్చారు అన్నదమ్ములు ఇద్దరు వచ్చారు. వచ్చేసరికి చెల్లా చెదురుగా ఆ పర్ణశాల చెల్లా చెదురైపోయింది. భూమి అంతా కూడా ఒక గుంతలాగా తవ్వబడింది. ఎక్కడ చూసినా సీత జాడలేదు. హా సీత, హా సీత, హా సీత, ఎక్కడ ఆమె జాడ కానరాలేదు. వగచి వగచి సొమ్మసిల్లి మారీచుని కోసము వెతుకుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆయన కూడా బాణాలకి హతుడయ్యాడు. అక్కడ బాణం వేశాడు, ఇక్కడ శోకం అనుభవిస్తున్నాడు రాముడు. పతి వియోగం, సతి వియోగం.
అలా ఆయన వెతికి వెతికి వేసారి పడిపోతాడట, మూర్ఛ నొందుతాడట. అప్పుడు అన్న ధైర్యం చెప్తాడట, అందరినీ సూర్యచంద్రులను ఆపేస్తానంటాడట. నా సీత నాకు దొరకట్లేదు కదా, ఈ సూర్యచంద్రులని ఆపేస్తాను అని శపించడానికి సిద్ధపడితే లక్ష్మణమూర్తి ఆపుతాడట. అన్నా నువ్వు చేస్తున్నది ఏం పని? సూర్యచంద్రుల్ని ఆపేస్తే చీకటైతుందన్నా, భూమి అల్లకల్లోలమైతుంది, వదిన ఎక్కడుందో అప్పుడు దొరికే అవకాశం కూడా లేదు, శాంతించన్నా. అంతే కదా. కోపం వస్తే ఆయన భూమిని అల్లకల్లోలం చేస్తానన్నప్పుడు ఎక్కడో ఒక చోట వదిన క్షేమంగా ఉంటుంది. ఆమె అవనిజ భూపుత్రిక, ఆమెకు ఎక్కడా అపాయం రాదన్నా అని నచ్చజెప్పి వెతుకులాటలో ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో మనకిక్కడ అయోధ్యాకాండ అయిపోయి కిష్కిందకాండకు వెళ్తాం. కిష్కిందకాండలో వాలి సుగ్రీవులని కలవడం, ఆ వాలి సుగ్రీవులిద్దరూ కూడా అన్నదమ్ములు అవ్వడం, అలా వాళ్ళకి బంటుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కలవడం, ఆయన ఈ రామ కార్యాన్ని సీతాదేవిని వెతుకులాటలో ముఖ్య పాత్రని వహిస్తాడు. దక్షిణం దిక్కు వెళ్ళింది సీత అని జటాయువు చెప్పడం, ఆ జటాయువు మరణిస్తే అంత్యకర్మలు రాముడు చేస్తాడు. చూడండి, రాముడు తండ్రికి చెయ్యలే, దశరథుడికి చేశాడా? లేడు కదా అక్కడ. కానీ ఎవరికి చేశాడు? జటాయువుకు చేస్తాడు. జటాయువు ఎవరంటే తండ్రికి స్నేహితుడు. చూడండి, మనం చచ్చిపోయినటువంటి వాళ్ళని ముట్టకూడదని, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని అనేక అపోహలు ఉంటాయి. అలాంటి కార్యక్రమానికి ముందుండు చేస్తే చాలా పుణ్యం వస్తుంది. కష్టంలో ఉండేటువంటి వాడికి కదా మనం పెళ్లికి వెళ్లకున్నా పర్వాలేదు, వాడికి ఉంది కాబట్టి వాడు పెళ్లి చేస్తున్నాడు. కానీ చావు కూడా పెళ్లి లాంటిదే అయిపోయింది. శ్రీశ్రీ చెప్పినట్టుగా చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్, సపాటు ఎటు లేదు పాటైనా పాడుగురు. చావులు కూడా వాళ్ళు అప్పుడే గుంజుకుంటారు పనోళ్ళు, ఎవ్వడూ రాడు. ఆ ఇంట్లో పొయ్యి వెలిగించేటువంటి పరిస్థితి ఉందా లేదా తెలియదు. వచ్చిన చుట్టాలకి నాలుగు మెతుకులు పెట్టేటువంటి అవస్థ వాడిదే కాదు. అందుకే మేము గజ్వేల్లో గాయత్రి మహిళా సంఘం అనేటువంటి